నమస్తే అండి, నా పేరు వాణి. నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి చెప్పాలనుకుంటున్నా. ప్రతి మనిషికి అడ్జస్ట్మెంట్ అనేది ఉండాలండి. ఉంటే మనం సగం కష్టాల నుంచి బయటపడినట్టు అనిపిస్తుంది అనమాట. అంటే ఎక్కడైనా అడ్జస్ట్ కమ్మని నేను అనట్లేదు. మన పర్సనల్ విషయాలు అనుకోని కష్టాలు ఏదన్నా వస్తే మనం అడ్జస్ట్ అయిపోవాలన్నమాట. దానివల్ల మనకు సగం బాధ తప్పినట్టు అవుతుంది, రిలాక్స్ అవుతాము. ఇంకా ముందు వచ్చే రోజులలో దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో మనం
ముందుకెళ్ళాలన్నమాట.
ఈరోజు నా దరిద్రం ఏంటంటే వాటర్ పైప్ ఏదో మెయిన్ పైప్ ఏదో పగిలిపోయిందంటే వాటర్ రాలేదు, గీజర్ పాడైపోయింది, గ్యాస్ అయిపోయింది. గ్యాస్ బుక్ చేయలేను, ఏదో టెన్షన్లలో ఉండి గ్యాస్ బుక్ చేయలేదన్నమాట. గ్యాస్ కంప్లీట్గా అయిపోయింది. గ్యాస్ ఇంకా వస్తుంది, ఇంకా ఇంకా కొన్ని రోజులు వస్తుంది అనుకుంటున్నా. అయితే ఈ వెదర్కో ఏమో మరి తొందరగా కుక్కు కాక గ్యాస్ ఎక్కువ తీసుకుందో ఏమో మరి గ్యాస్ అయిపోయింది అనమాట. నేను ఎట్లా అడ్జస్ట్ అవుతానో మీకు చూడండి. ఇప్పుడు ఇన్ని అయిపోయినాయి కదా, అన్నిటికీ అడ్జస్ట్ అవుతున్నాయి కదా. గ్యాస్ అయిపోయింది. ఇప్పుడు నాకున్న సోర్సే Rice cooker ఒకటి. రైస్ కుక్కర్లోనే రైస్ చేసుకున్నా మామూలుగా. అది అయిపోయిన తర్వాత కర్రీ గోబీ ఫ్రై. ఇది ఎట్లా చేసిన అంటే ఫస్ట్ రైస్ కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసిన, డైరెక్ట్ దీంట్లోనే గిన్నెలు వేసేసి ఆన్ చేసిన అనమాట. కొంచెం హీట్ అయింది. అయిన తర్వాత ఆనియన్ ఇవి బాయిల్ చేసుకున్న, అంతకుముందే బాయిల్ చేసుకున్నాను అనమాట హాట్ వాటర్లో. అదంతా పిండేసి గోబీ వేసుకున్నా. వేసుకొని ఉప్పు కారం అన్నీ వేసేసిన. మళ్ళీ కొంచెం దాంట్లో మాయిశ్చర్ ఉంటుంది, వాటర్ కూడా ఉంటుంది కదా, ఉడకబెట్టిన కదా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ తోటి ఈజీగా ఉడికిపోయింది అనమాట. మంచిగా టేస్ట్ మామూలుగా స్టవ్ మీద ఉన్నట్టే ఉంది. టమాటా చట్నీ కూడా చేసిన చూడండి. ఫస్ట్ టమాటాలు బాయిల్ చేసుకున్నాను అనమాట. తర్వాత అవి బయటికి తీసిన తర్వాత దాన్ని పీల్ ఆఫ్ చేసేసి గ్రైండ్ చేసుకున్నా. దాంట్లోనే ఈ రైస్ కుక్కర్లో కొన్ని వాటర్ పోసి ఒక గిన్నెలో ఆయిల్ పోసి దాంట్లో పెట్టిన అనమాట. ఆయిల్ హీట్ అయింది, దాంట్లోనే కొన్ని పోపు గింజలు వేసిన, తర్వాత ఈ గ్రైండ్ చేసిన టమాటా కలిపేసిన అనమాట. ఇది అయిపోయిందా. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసిన, పోసేసి దీంట్లో టీ పౌడరు, షుగరు, పాలు అన్నీ యాడ్ చేసేసి వాటర్ యాడ్ చేసేసి గిన్నె దాంట్లో పెట్టిన అనమాట. హీట్ అయింది అంటే మరీ ఇట్లా మసలడం కాదు కానీ టీ మంచిగానే అయింది. ఇట్లా ఇన్ని చేసిన అనమాట. ఇప్పుడు వాటర్ కూడా స్నానానికి వాటర్ కూడా పెట్టుకున్నాను అనమాట. అంటే నాకేదో ఇవన్నీ దీంట్లోనే అడ్జస్ట్ అయిపోతే చాలా రిలాక్స్ ఉంది. అట్లా పెద్ద పెద్ద విషయాలైనా కూడా మనం జరిగిపోయిన దానికి ఏం చేయలేదు కాబట్టి, చేయలేం కాబట్టి అడ్జస్ట్ అయిపోవాలన్నమాట. అడ్జస్ట్ అయిపోతే చాలా రిలాక్స్గా ఉంటుంది, మన కష్టాలు సగం తప్పినట్టు ఉంటుంది.
నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.